అందరికీ నమస్తే అండి. మనం ఇప్పుడు సోషల్ మీడియా యుగంలో ఉన్నాం. అంటే క్షణాల్లో ఏ ఒక్క వార్త అయినా, ఏ ఒక్క ఫోటో అయినా, ఏ ఒక్క లైన్ అయినా క్షణాల్లో, కొన్ని క్షణాల్లో లేదా కొన్ని నిమిషాల్లో లక్షలాది మందికి వెళ్ళిపోయేంత విస్తృతమైన వేగమైన నెట్వర్క్లో మనం ఇప్పుడు ఉన్నాం. సో దీన్ని ఆసరాగా చేసుకొని రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ రాజకీయాలు చేసుకుంటున్నాయి. మంచి చెడు, ఫేకు, మంచి అంత అది వాళ్ళ విధానాలకు తగ్గట్టు వాళ్ళ రాజకీయాలు చేసుకుంటున్నాయి. ఇక్కడ సోషల్ మీడియాని ఏదో దుష్ప్రచారానికి వాడుకోవడం అది కామన్, సహజమే. కానీ కేవలం దుష్ప్రచారం కోసమే సోషల్ మీడియాను వాడడం, సోషల్ మీడియాని దుష్ప్రచారానికి వాడడం కొంతవరకు అన్ని పార్టీలు చేసేదే. కానీ కేవలం దుష్ప్రచారం చేయడానికే సోషల్ మీడియాను వాడడం, రోజుకు ఒక ఫేక్ వార్త క్రియేట్ చేయడం, అది జనంలోకి వదలడం. రోజుకు ఒక ఫేక్ వార్త లేదా ఒక్కో రోజు కాలం కలిసి వస్తే రోజుకు 2 ఫేక్ వార్తలు క్రియేట్ చేయడం, అది జనంలోకి వదలడం, అది నిజమే అని కొంతమంది నమ్మడం, చదువుకున్న వాళ్ళు కూడా, దురదృష్టవశాత్తు చదువుకున్న వాళ్ళు కూడా అది నిజమే అని నమ్మడం. ఎందుకంటే ఈ రోజుల్లో మన కళ్ళెదురుగా జరిగిన దాన్నే మనం 1కి 2 సార్లు క్రాస్ చెక్ చేసుకుంటాం, నిజమా కాదా అని క్రాస్ చెక్ చేసుకుంటాం, నమ్మం. కానీ అటువంటిది ఒక సోషల్ మీడియా పేజీలోనో ఒక గ్రూప్లోనో వస్తే నిజమని ఎలా నమ్ముతాం? నమ్మరు, సాధారణంగా ఎవరూ నమ్మరు. కానీ ఒక ఫేక్ ఐడియాలజీ ఉన్నవాళ్ళు, ఒక ఫేక్ ఐడియాలజీకి బానిసగా మారిన వాళ్ళు, ఒక పార్టీకి మత్తులో, మన రాష్ట్రంలో ఉన్న ఒక రాజకీయ పార్టీ యొక్క మత్తులో జోగుతున్న వాళ్ళు, ఆ రియాలిటీ షోలో ఉన్నవాళ్ళు, ఆ గొర్రెలు అని అంటాను కదా, ఆ గొర్రెలు నమ్ముతున్నాయి. సో రాష్ట్రానికి అదే ఒక పెద్ద నష్టం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ ఓడిపోయినా, ప్రజలు చాలా దారుణంగా చిత్తు చిత్తుగా ఓడించినా వాళ్ళు వాటమిని కూడా ఒప్పుకోలేదు. ఇప్పటికీ కూడా వాటమిని కూడా ఈవీఎంల వలన ఓడిపోయాము అనే లెక్కల్లోనే చెప్తున్నారు. లేదా పథకాల వలన, గాలి హామీలు ఇవ్వడం వలన చంద్రబాబు గారు గెలిచారనే లెక్కల్లోనే ఉన్నారు తప్ప మేము చేసిన తప్పుల వలన ప్రజలు మమ్మల్ని ఓడించారని చెప్పట్లా. సరే, పక్కన పెట్టేద్దాం. కానీ ఫేక్ ప్రచారాలు, రోజుకొక ఫేక్ ప్రచారం చేయడం, జనంలోకి వదలడం, అది రాష్ట్రాన్ని ఎంత దెబ్బతీస్తుందండి. ఉదాహరణకు చెప్తాను చూడండి. నిన్న డ్వాక్రా రైతులంట 100 100 రూపాయలు ఇవ్వాలంట అమరావతి రాజధాని నిర్మాణానికి. ప్రతి డ్వాక్రా మహిళలు 100 రూపాయలు చొప్పున ఇస్తున్నారంట అమరావతి రాజధాని నిర్మాణానికి. రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళల దగ్గర వసూలు చేస్తుందంట. అది నిన్న రాశారు, నిన్న సాక్షిలో రాశారు ఆ వార్త. చూడండి, నిన్నే రాశారు.
ఇదిగో డ్వాక్రా మహిళలపై అమరావతి ట్యాక్స్. అమరావతికి కేంద్రం నుంచి నిధులు రాబట్టలేకపోయిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఆ భారాన్ని డ్వాక్రా మహిళలపై వేస్తోంది. ప్రతి మహిళ అమరావతి కోసం 100 రూపాయలు ఇవ్వాల్సిందేనంటూ అధికారుల ద్వారా హుకుం జారీ చేస్తుందని నిన్న రాశారు. అది ఫేక్ వార్త, అది నిజం కాదు. ఈరోజు ఏం రాశారు? ఈరోజు ఒక ఫేక్ వార్త రాశారు. ఇదిగోండి, రాజ్యాంగ రూపశిల్పై రాజ్యోన్మాదం, బెజవాడ నడిబొడ్డున అంబేద్కర్ సామాజిక న్యాయ శిల్పంపై పచ్చమోకల చీకటి దాడి, సీఎం చంద్రబాబు లోకేష్ ప్రోద్బలంతో భారీ విగ్రహం ధ్వంసానికి తరలివచ్చిన ఎల్లో గ్యాంగ్, పోలీసుల సాక్షిగా అందరినీ బయటకు పంపేసి లైట్లు ఆర్పేసి బరితెగింపు. అంటే ఈ వార్త చదివితే ఎలా ఉంటుంది? వెంటనే కోపం తన్నుకొచ్చేస్తుంది. ఏంటి అంబేద్కర్ విగ్రహం మీద దాడి జరిగిందా, అంబేద్కర్ విగ్రహం మీద దాడి జరిగిందా అని కోపం తన్నుకొచ్చేస్తుంది. ఈ వార్త రాయడం అలాగే రాశారు కదా, ఈ వార్త రాయడం అయితే అలాగే రాశారు. ఈ వార్త చూసిన వెంటనే ఏంటి అంబేద్కర్ విగ్రహం మీద టీడీపీ వాళ్ళు దాడి చేశారా అనేంత కోపం వస్తుంది. కానీ అక్కడ జరిగిందేంటి? ఇక్కడ పేర్లు వేశారు చూసారా, ఈ కింద లైన్లో ఈ పేర్లు వేశారు చూసారా, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉంది. ఆ పేరుని తొలగించారు టీడీపీ వాళ్ళు వెళ్ళి, ఆ పేరుని తీసేశారు. అంబేద్కర్ గారి లాంటి మహనీయుడి దగ్గర, మహాశయుడి దగ్గర ఈయన పేరేంటి, ఈయన ఓడిపోయాడు, ఈయన పేరు ఇక్కడ ఉండకూడదని తీసేశారు. సరే, అది తప్ప ఒప్ప అనేది ఎవరిష్టం వాళ్ళదే. కానీ దాన్ని ఇంత విస్తృతంగా ఇంత సంచలనంగా రాయడం తప్పు. చూడండి, విగ్రహం దాడి చేశారన్నట్టు, మహాశిల్పంపై పచ్చమోకలు దాడి చేసినట్టు, లైట్లు ఆర్పేసి బరి తెగింపు అంటే విగ్రహాన్నే కూల్చేసినట్టు, విగ్రహాన్నే దాడి చేసినట్టు రాసుకొచ్చారు, రెచ్చగొట్టినట్టు రాశారు. ఇది ఒకటి. మొన్నేమో ఏది విజయనగరం జిల్లా నెల్లిమర్లలో ఒక ఆర్మీ జవాన్ ఇల్లు కూల్చేశారని రాశారు. నిజానికి అతనికి వైసీపీ ఉన్నప్పుడే నోటీసులు ఇచ్చారు అతనికి, నువ్వు ఆక్రమణలో ఉన్నావు నాయనా అని. అలాగే అంటే రోజుకు ఒక ఫేక్ వార్త, ప్రతిరోజు కూడా ఏదో ఒక ఫేక్ వార్త. చాలా ఉన్నాయి, నాకు ఇప్పుడు సడన్గా గుర్తుకు రావట్లా. ఈవీఎంలని మళ్ళీ కౌంట్ చేయండి అంటేనేమో ఈసీఏమో వాళ్ళని వెనక్కి తీసుకెళ్ళిపోమని చెప్పిందంట. ఆ ఫిర్యాదులు వెనక్కి తీసుకోండి, మేమేం కౌంట్ చేయమని చెప్పిందని చెప్పి నిన్న ఒకటి క్రియేట్ చేశారు. అలాగే వ్యవసాయ పంపు సెట్లకు స్మార్ట్ మీటర్లు బిగించేస్తున్నారు, ఈ ప్రభుత్వం సైలెంట్గా బిగించేస్తుందని ఒకటి రాశారు. అలాగే మొన్న ఇంకోటి, ఒక టీడీపీ కార్యకర్త ఏమో ఎస్ఐని కొట్టినట్టు ఒక వార్త రాశారు. టీడీపీ కార్యకర్త ఎస్ఐని కొట్టాడు, ఎస్ఐ కాలర్ పట్టుకున్నాడు అన్నట్టు ఒక ఫోటో వేసి వార్త రాశారు. కానీ అది నిజంగా వీడియో చూస్తే అక్కడ జరిగింది వేరు.
సో ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా దారుణంగా ఓడిపోయింది. ఆ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోకపోతే జీవితంలో ఆ పార్టీ గెలవదు. నిజంగా ఆ పార్టీ అభిమానులు ఆలోచించండి, ఎందుకు మీరు గొర్రెలు అయిపోతున్నారు? ఎందుకు మీరు గొర్రెలుగా ఎందుకు ఉండాలి? మనుషులుగా ఎందుకు ఉండకూడదు? మీకు మనుషులుగా ఉండే అర్హత లేదా? ఆ పార్టీ అభిమానులకు మనుషులుగా ఉండే అర్హత లేదా? మనుషులుగా ఉండే అర్హత ఉంది, మీరు మనుషులే. దానికి తగ్గట్టు మీ ఆలోచన తీరు మారాలి. లేదు మేము గొర్రెలమే, మా పార్టీ చెప్పిందే మాకు వేదం అంటారా? తప్పు కదా. మిమ్మల్ని మీ తల్లిదండ్రులు మనుషులుగా కన్నారు, గొర్రెలుగా కనలా. మిమ్మల్ని ఒక పార్టీ గొర్రెలుగా మార్చేస్తుంది. సో అది తప్పు, ఆ కల్చర్కి అలవాటు పడద్దు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా నేను వేడుకునేది ఒకటే, ఆ పార్టీలో పెద్దలు ఉన్నారు, చాలామంది పెద్దలు ప్రముఖులు ఉన్నారు. పార్టీ విధానాలు బాగులేవు, జనంలోకి సరిగ్గా వెళ్ళట్లేదు, జనం చాలా దారుణంగా ఓడించారు. ఆ పార్టీలో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు లాంటి వాళ్ళు, వైవి సుబ్బారెడ్డి గారు లాంటి వాళ్ళు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు, అలాగే ధర్మాన ప్రసాదరావు గారు లాంటి, బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు లాంటి ఇలా ఉన్నారు, చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. పార్టీ విధానాలు బాగులేవు, ఫేక్ ప్రచారాల మీద నమ్ముతున్నారు, ఫేక్ని మాత్రమే జనంలోకి తీసుకెళ్తున్నారు. జనం చాలా దారుణంగా ఓడించారు. అంత దారుణంగా ఓడిపోవాల్సిన తప్పులు మీరు చేయలేదు. నిజంగా ఆ మాట ఒప్పుకుంటా. నేను ఇప్పుడు చెప్పిన వాళ్ళల్లో ఒక ఆయన నాతో చాలా బాధపడ్డాడు. అంత తప్పులు మేమేం చేసాం శ్రీనివాసు, మమ్మల్ని ఎందుకు అంత దారుణంగా ఓడించారు ప్రజలు అన్నాడు ఆయన. అంటే నేను చెప్పాను, ఒక 100 తప్పులు చెప్తాను అని చెప్పి ఒక పెద్ద రిపోర్ట్ ఇచ్చాను నేను, 80 పేజీల రిపోర్ట్ ఇచ్చాను. సరే, అది ఏం చేసుకున్నారు అది వేరే విషయం. సో అంత తప్పులు చేయలే, కానీ ఎందుకు ఓడించారంటే చేయకూడని తప్పులు చేశారు. జనాల్ని అబద్ధపు ప్రపంచంలోకి ముంచేయాలనుకున్నారు. ఆ అబద్ధ ప్రపంచంలో మీకు మీ ఫాలోయర్స్, మీకు తెలిసిన వాళ్ళు, మీ భజన పరులు ఉన్నారు. సో స్టిల్ ఇప్పటికీ కూడా అదే కొనసాగిస్తున్నారు. ఓడిపోయిన తర్వాత కూడా అదే విధానాన్ని కొనసాగిస్తున్నారు. ఒక ఫేక్ అనే ఒకటి సృష్టించి అదే నిజమని జనాల్ని నమ్మించే ప్రయత్నం చేస్తే దాని నుంచి జనం బయటకు వచ్చేసిన జనం మీకు ఓట్లు వేయలే. ఒక 40% మంది ఓట్లు వేశారు కాబట్టి చూసి రెచ్చిపోతున్నారు. సో అది కరెక్ట్ కాదు. మీరు చేస్తున్న దారే సరైన దారి కాదు. ఆ దారిలో వెళ్ళినంతకాలం మీకు ఇంకా గెలవలేరు, అధికారంలోకి రాలేరు. ఫేక్ ప్రచారాలని జనం కొట్టిపడేస్తారు. గతంలో కూడా అంతే, పింక్ డైమండ్ ఉందని ఒక ఫేక్ ప్రచారం చేసి ఆ తర్వాత ఏంటి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకే డిఎస్పీలుగా ప్రమోషన్లుగా ఇచ్చారని ఫేక్ ప్రచారం చేసి అటువంటి ఫేక్ ప్రచారం మీదే, అటువంటి ఫేక్ పునాదుల మీద అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చాక సవ్యంగా పరిపాలించారంటే ఫేకే చేశారు. మళ్ళీ ఇప్పుడు ఫేకే చేస్తున్నారు. రోజుకు ఒక ఫేక్ సృష్టిస్తున్నారు, జనంలోకి వదులుతున్నారు, జనంలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. పాపం జనంకి ఏం తెలుసు, అంత చైతన్యం లేదుగా. మన ఆంధ్రప్రదేశ్ జనాలకు అంత చైతన్యం లేదు. వాళ్ళకు లేని చైతన్యాన్ని మీరు మీకు అనుకూలంగా వాడుకుంటున్నారు.
సో ఇటువంటి ఫేక్ సమాజం నుంచి బయటికి రండి. ప్రభుత్వం తప్పులు చేస్తుంది, కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా తప్పులు చేస్తుంది, ప్రభుత్వ వ్యతిరేక ప్రజా వ్యతిరేక నిర్ణయాలు అనేకం తీసుకుంటుంది, ప్రజల్లో అపఖ్యాత మూటగట్టుకుంటుంది. నాకు ఆ బలమైన నమ్మకం ఉంది. సో దాన్ని మీకు అనుకూలంగా మార్చుకోవాలంటే మీరు ఈ విధానంలో వెళ్తే సరైన పద్ధతి కాదు, సరైన విధానం కాదు, జీవితంలో గెలవలేరు. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ప్రభుత్వం చేసే తప్పులు లేదా ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక నిర్ణయాలను మీరు రాజకీయంగా వాడుకోవాలి అనుకుంటే ఈ ఫేక్ విధానం సరైనది కాదు. ఇలా వెళ్తే ప్రజలు హర్షించరు. నేను చాలా స్పష్టంగా తెలుగులోనే చెప్పాను. అయినా సరే అర్థం కాదు, గొర్రెలకు అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళు గొర్రెలు కాబట్టి. నాకు ఈ మధ్య మెసేజ్ పెడుతున్న అనేక మంది గొర్రెలను నేను అదే చెప్తున్నా, అరే బాబు నేను అందుకే మిమ్మల్ని గొర్రెలు అంటాను అని మళ్ళీ ఇప్పుడు అంటున్నా. మీ ఆలోచన తీరు అలా ఉందన్నమాట. ఏం చేస్తాం? Thank you.